నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
వ్యాధులను ముందస్తుగా గుర్తించే లక్ష్యంగా సర్వేలు చేపట్టాలని జిల్లా ఎన్సీడీ అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు సూచించారు. వీరఘట్టం, బిటివాడ, అన్నవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో నిర్వహించిన ఆశాడే కార్యక్రమాల్లో మంగళవారం ఆయన పాల్గొన్నారు. ఆరోగ్య కార్యక్రమాలు, అందుతున్న వైద్య సేవలపై సమీక్షించారు. పిల్లల్లో రక్తహీనత, పోషకాహార లోపం నివారణ చర్యలు, తద్వారా ఆరోగ్యకరమైన ఎదుగుదల, పౌష్టికాహారం, సూక్ష్మ పోషకాలు ఆవశ్యకత, విటమిన్ ఏ ద్రావణము 9 నెలలకు, అక్కడ నుండి 6 నెలలకు ఒకసారి క్రమం తప్పకుండా వేయించడము, అలాగే నులిపురుగుల సంక్రమణ నివారించడముపై దృష్టి సారించాలన్నారు. క్యాన్సర్ లక్షణాలను ముందస్తుగా గుర్తించే లక్ష్యంగా NCD 4.0 survey చేపట్టాలని, ఈ నెల 4న ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలని ఆదేశించారు. పిహెచ్సి ప్రసవాలపై దృష్టి సారించాలన్నారు. షెడ్యూల్ ప్రకారము ఆర్ఐ సెషన్స్ నిర్వహించి పిల్లలకు సకాలంలో టీకాలు వేయాలన్నారు. గ్రామాల్లో ఆయన ఆకస్మికంగా సందర్శించి అక్కడ అందుతున్న వైద్య సేవలపై గ్రామస్తులు అడిగి తెలుసుకున్నారు. వ్యాధులకు గల మూల కారణాలపై దృష్టి సారించి నివారించాలన్నారు. గ్రామాల్లో ఏ చిన్న ఆరోగ్య సమస్య తలెత్తినా సత్వరమే తెలియజేయడంలో ఆశాలు కీలకంగా ఉండాలన్నారు. విధి నిర్వహణలో అంకితభావాన్ని కనబరిచిన ఆశాలను ప్రశంసించారు. అనంతరం ఆసుపత్రి ప్రాంగణాలు పరిశుభ్రతపై పరిశీలించాలన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారులు doctor Manasa, doctor Pradeep, doctor Ankita, doctor Sujay, doctor Sai, doctor Gautam, epidemic EO Vasudevarao, ఆరోగ్య పర్యవేక్షకులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఆశా డే సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లాలో వివిధ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకి పరిశీలనలో భాగంగా జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి ఆదేశాల మేరకు విచ్చేయడం జరిగింది. అన్నవరం పిహెచ్సిలో ఆశా డే కార్యక్రమం వైద్యాధికారులు డాక్టర్ అంకిత, డాక్టర్ సుజయ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి పాల్గొని వివిధ ఆరోగ్య కార్యక్రమాలపై సమీక్షించడం జరిగింది. నేను జిల్లా ఎన్సిడి మరియు ఆర్బీఎస్కే ప్రోగ్రాం అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు. మరి ముఖ్యంగా గ్రామాల్లో జరుగుతున్న వైద్య సేవలు ఏ విధంగా అందుతున్నాయి, అలాగే గ్రామాల వారీగా ఆరోగ్య నివేదికలు యొక్క పురోగతి ఏ మేరకు ఉంది, ఈ అంశాలపై సమీక్షించడం జరిగింది. ముఖ్యంగా పిల్లల్లో ఏవైతే 4D లక్షణాలు, ఈ ఎదుగుదల లోపాలు కావచ్చు, పుట్టుకతో సంబంధించిన లోపాలు కావచ్చు, ఇంకేమైనా సమస్యలు క్రానిక్ డిసీజెస్ ఉంటే అనువంశిక సంబంధించి కావచ్చు, ఇవి గుర్తించడం ముఖ్య ఉద్దేశంగా ఆర్బీఎస్ స్క్రీనింగ్ అనేది కొనసాగుతుంది. మరి అది ఏ విధంగా ఏ మేరకు వీళ్ళు గుర్తించారని కూడా సంబంధించిన నివేదికలు పరిశీలించడం జరిగింది. మరి అలాగే ఎన్సిడి సర్వే, అసంక్రమిత వ్యాధులు ఏవైతే, అలాగే ముఖ్యంగా క్యాన్సర్, ఈ క్యాన్సర్కి సంబంధించి ముఖ్య ఉద్దేశంగానే ఎన్సిడి 4. సర్వేని ప్రస్తుతం కొనసాగుతుంది. మరి సచివాలయాల వారీగా ఈ ఎన్సిడి సర్వే వాళ్ళు ఏ మేరకు తీశారో ఆన్లైన్ నివేదికలు కూడా వైద్యాధికారి ద్వారా పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా మరి క్యాన్సర్ సంబంధించి వస్తే ఈ క్యాన్సర్ ప్రస్తుతం సమాజంలో అది పెరుగుతున్న నేపథ్యంలో ఆ లక్షణాలు త్వరగా గుర్తిస్తే మన క్యాన్సర్ని సత్వరమే మనం తగు చికిత్స ద్వారా మనం నివారించవచ్చు. ముఖ్యంగా ఎంత త్వరగా గుర్తించడం అనే ప్రాతిపదికన సర్వే జరుగుతుంది. మరి ఆ విధంగా అనుమానాస్పద లక్షణాలు ఆయా గ్రామాల్లో ఏ మేరకు గుర్తిస్తున్నారు, అలాగే గుర్తించిన వాటిని వైద్యాధికారి మళ్ళీ ఎగ్జామిన్ చేసి వాటిని సంబంధిత ఈ ఆంకాలజీ విభాగాలకి అనేది రిఫరెన్స్ చేయడం జరుగుతుంది. అక్కడ తుది నిర్ధారణ క్యాన్సర్ జరుగుతుంది. మరి ఆ విధంగా క్యాన్సర్ సమాజంలో క్యాన్సర్ రావడం గల కారణాలపై అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించడం అనే ఆదేశం జరిగింది. రేపు ఫిబ్రవరి 4వ తారీఖున వరల్డ్ క్యాన్సర్ డే, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా కూడా వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వర్తించాల్సిందిగా అందులో చేయాల్సిన కార్యాచరణపై కూడా వీళ్ళకి తగు సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ క్యాన్సర్పై మిగిలిన శాఖలను కూడా సమన్వయం చేసుకుంటూ అలాగే స్కూల్లో కూడా వాటికి సంబంధించి అవగాహన పెంపొందించు క్యాన్సర్ రాకుండా ఏ విధమైన జీవనశైలి, ఆహార నియమాలు ఉండాలి అనే అంశాలపై కూడా అవగాహన పెంపొందించడం ద్వారా ఈ సమాజంలో మన క్యాన్సర్ నివారణ చేయడం సులభతరం అవుతుంది. కాబట్టి అందరూ కూడా భాగస్వాములకై అలాగే మరి ఆ విధంగా మెరుగైన వైద్య సేవలు అందిస్తూ ఆసుపత్రి ప్రాంగణాన్ని కూడా ఆహ్లాదకరంగా ఉంచుతూ రోగులకి మెరుగైన వైద్య సేవలు అందించాల్సిందిగా వైద్యాధికారులు అలాగే వైద్య సిబ్బంది అందరూ కూడా సమన్వయంతో కృషి చేయాలని తెలియజేస్తూ నేను జిల్లా ఎన్సిడి ప్రోగ్రామ్ అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు. బిటివాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారి డాక్టర్ మానస అండ్ గౌతమ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆశా డే కార్యక్రమానికి నేను జిల్లా ప్రోగ్రామ్ అధికారి ఎన్సిడి అండ్ ఆర్బీఎస్కే ఇక్కడ సందర్శించడం జరిగింది. మరి ఆశా డే కార్యక్రమంలో ముఖ్యంగా ఆయా గ్రామాల వారీగా అందుతున్న వైద్య సేవలపై సమీక్షించడం జరిగింది. ఆరోగ్య నివేదికలు, అలాగే తక్కువగా పెర్ఫార్మెన్స్ ఉన్నవి, అలాగే వాటిని గుర్తించి ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే అంశాల మీద కూడా రివ్యూ చేస్తూ, అలాగే పిహెచ్సిలో కూడా ఎప్పుడు కూడా ప్రతిరోజు వచ్చే ఆసుపత్రికి వచ్చే రోగులకు కూడా ఏ విధంగా సేవలు అందిస్తున్నారు అనే అంశాలపై కూడా సంబంధిత వైద్యాధికారి అలాగే స్టాఫ్ నర్సు ద్వారా కూడా తెలుసుకోవడం జరిగింది. అలాగే పిహెచ్సిలో డెలివరీలో జరుగుతున్న ప్రసవాలు జరిగే తీరును కూడా తెలుసుకోవడం జరిగింది. మరి ఆ విధంగా ఆశా కార్యకర్తలు అనేది ముఖ్యంగా ఆశా కార్యకర్తలు ఇక్కడ ఉన్న గ్రామాల్లో ఉండే సిఎస్డబ్ల్యూఎస్ ముఖ్యంగా ఆ గ్రామాల్లో ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఏ చిన్న తలెత్తినా వెంటనే కూడా తెలియజేయాలి. ఆ విషయంలో ఆశాలు చాలా కీలకంగా వ్యవహరించాలి. ఎందుకంటే సమస్యని ఎంత త్వరగా గుర్తిస్తే మనం దాన్ని నివారణ కూడా తద్వారా అంత త్వరగా చేయొచ్చు. ఈ ఆరోగ్య సర్వేలు ఏవైతే ఉన్నాయో ఆ సర్వేల ద్వారా కూడా ఆ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో ఆ సంబంధిత నిర్దేశిత లక్ష్యాలను కూడా పూర్తి చేస్తూ మెరుగైన ఆరోగ్యం కోసం కృషి చేయాలని తెలియజేస్తూ, అలాగే ఆశాలకు సంబంధించిన ఏవైనా వర్క్ పరంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా కూడా తెలుసుకోవడం జరిగింది. అలాగే పిహెచ్సి ప్రాంగణాన్ని కూడా ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడంలో కూడా ప్రతి ఆసుపత్రి ప్రాంగణంలో మొక్కలు కూడా నాటే కార్యక్రమం జరిగింది. అలాగే ఆసుపత్రి ప్రాంగణాన్ని కూడా ప్రతి నెల కూడా స్వచ్ఛంద కార్యక్రమం కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడం జరుగుతుంది. మరి ఈ విధంగా రోగులకి ఆహ్లాదకర వాతావరణం కలిగించే దిశగా ఆసుపత్రి ప్రాంగణాలు ఉంచుకొని తద్వారా మెరుగైన వైద్య సేవలు కృషి చేయాలని సూచిస్తూ.